ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC అమలు, 30% ఇంటిరం రిలీఫ్ IR మరియు సిపిఎస్ రద్దు వంటి అంశాలపై ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఈ అంశాలను తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. అలాగే కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో కొన్ని కీలక హామీలు ఇచ్చిందండి. ప్రతి నెల 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు విడుదల చేయడం, 30% IR అందించడం లేదా PRC కమిటీని ఏర్పాటు చేయడం, అలాగే సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి మెరుగైన పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టడం వంటివి హామీలు ఇచ్చింది. అయితే ఈ హామీల్లో ఏ ఒక్కటి ఇప్పటివరకు అమలు కాలేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా 2023 జూలై 1 నుంచి 12వ PRC అమలు చేయాల్సి ఉండగా దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదండి. ఇక కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగుల కోసం 2026లో కొత్త PRC అమలు చేయనున్న నేపథ్యంలో 2025లోనే కొత్త PRC కమిటీని ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది. అంటే కేంద్ర ఉద్యోగుల కోసం కొత్త PRC process ఇప్పటికే ప్రారంభమైంది. అదేవిధంగా జనవరి 29న కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ పెన్షన్ సిస్టమ్ పేరుతో కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఏప్రిల్ 1 నుంచి ఈ పెన్షన్ విధానం అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. కేంద్రం చేపట్టిన ఈ చర్యల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తక్షణమే కొత్త PRC ప్రక్రియను ప్రారంభించి కమిటీని నియమించాలి. అలాగే PRC ప్రక్రియ ఆలస్యం కాకుండా 30% IR ప్రకటించడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు కొత్త పే స్కేల్స్ ప్రకారం జీతాలు పొందేలా ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు.